అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం పేరు మీద ఫోన్లు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చివరి దాకా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఓకే, చూడండి, తల్లికి వందనం పేరుతో ఫోన్లు సైబర్ మోసాలకు రోజు రోజు పెరిగిపోతున్నాయి. అమాయక ప్రజలను టార్గెట్ చేసుకుని ఏదో రకంగా కేటుగాళ్ళు అయితే వల విసురుతున్నారు. వారిని నమ్మాలంటే అది అంతా దోచేస్తున్నారనమాట. ఇంక నమ్మినానంటే కొందరు కేటుగా లేకుండా ప్రభుత్వ పథకాల పేరుతో దోచేయడం మొదలెట్టారు. తాజాగా ప్రభుత్వ పథకం పేరుతో డెబ్బై ఒక్క వేలు అయితే ఘటన అయితే మన యొక్క ఏపీలోనే చోటు చేసుకుంది, కావలిలో. అంటే మీకు అమ్మఒడి వస్తుందని చెప్పి అగంతకుడు మహిళకైతే ఫోన్ చేసి మీకు తల్లికి వందనం డబ్బులు వచ్చాయని వాట్సాప్లో స్కానర్ పంపిస్తామని, అది స్కాన్ చేస్తే సరిపోద్ది అన్నాడు. దీంతో మహిళ అతడు చెప్పినట్టుగా స్కాన్ చేసింది. తర్వాత పదిహేను వేల రూపాయలు ఎంటర్ చేయమని చెప్పాడంట. అలాగే ఎంటర్ చేసిందంట. పాస్వర్డ్ ఎంటర్ చేయకపోవడంతో ఏమీ కాదని ధీమాతో ఉంది. అలా ఏకంగా ఐదు సార్లు స్కాన్ చేసింది. ఫోన్ కట్ చేసిన తర్వాత క్రెడిట్ అవుతాయి అనుకుంటే డెబ్బై ఒక్కటి వేలు అయితే డెబిట్ అయితే అయిపోయినాయి అనమాట. దీంతో మోసపోయినని గ్రహించిన మహిళ సైబర్ పోలీసులను అయితే ఆశ్రయించింది. పోలీసులు అయితే కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఆన్లైన్ పేమెంట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలంటారు. సో మీకు అమ్మఒడి అనేది ప్రభుత్వం చెప్తుంది, టీవీలో చెప్తారు, యూట్యూబ్లో చెప్తారు, పలానా డేట్ని పడతాయి. ఎవరో కూడా ఫోన్పే నుంచి డబ్బులు మీకు పడతాయి అని చెప్పరు. చాలామంది ఇలాగే మోసపోతున్నారు. మీకు పథకం వచ్చింది, మీరు కరెంటు బిల్ కరెంటు మీటర్ తీసేస్తాము, మీకు ఎలాగొచ్చింది ప్రభుత్వ పథకాలు తీసేస్తాము, మీరు త్వరగా కట్టాలి, ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఎంత చేసినా కూడా ప్రజలు ఎలా మోసపోతున్నారో అర్థం కావట్లేదు. సో మీకు ఎటువంటి ఫోన్లు వచ్చినా అమ్మఒడి వస్తుందని దయచేసి వాటికి రెస్పాండ్ అవ్వకుండా, ఒకవేళ ఇచ్చిన మీరు సైబర్కి అయితే కంప్లైంట్ చేయండి. మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తే వారు మీకు నెంబర్ ఇస్తారు. ఆ కంప్లైంట్ ఆ నెంబర్ మీరు ఇచ్చినట్లయితే ప్రభుత్వం వారిని అయితే చూసుకుంటుంది. సో అమ్మఒడి పేరు చెప్పి ఒకరికైతే మోసం జరగడం జరిగింది. సో దయచేసి ఇలాంటివి అయితే చేయొద్దు. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.